అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 60వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 60వ శ్లోకం. సరస్వత్యాః సూక్తిరమృతలహరీ కౌశలహరీ పిబంత్యాః శర్వాణీ శ్రవణచుళుకాభ్యామవిరలం చమత్కారశ్లాఘాచలితశిరసః కుండలగణో ఝణత్కారైః ప్రతివచనమాచష్ట ఇవ తే. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, జగన్మాత, సకల జీవులు తమ భక్తి అమృతము నిండిన కీర్తనలతో నిన్ను కీర్తిస్తుంటే, నీవు ఎంతో ఆనందంతో తలను ఊపుతుంటే నీ చెవి కమ్మలు కదులుతున్నాయి. అలా కదిలేటప్పుడు అవి చేసే కింకిణీ శబ్దములు భక్తులకు అభయమిస్తున్నాయి. సరస్వతీదేవి సూక్తులకు కూడా ఆ శబ్దాలే సమాధానమిస్తున్నాయి. ఓ శర్వాణి, అమృత ప్రవాహపు పొంగులాగా మృదు మధురంగా తేనెలొలుకు పలుకులతో సరస్వతీదేవి చేసే స్తోత్రాలను నువ్వు వింటున్నావు. ఆ స్తోత్రాలు బాగున్నాయని శ్లాఘించడం కోసం నీ శిరస్సును కదపగా నీ కర్ణాభరణాలు ఒక్కసారిగా ఝణఝణత్కారాలు చేశాయి. ఆ శబ్దము నువ్వు చెప్పబోయే మాటలను బలపరుస్తున్నట్లుగా ఉన్నది. రేపు 61వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.